మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2014లో ఎలక్షన్ల ముందు అతను అప్పుడు గుజరాత్ సీఎంగా ఉన్నారు. అప్పుడు దేశమంతా తిరిగి ప్రచారం చేసిండు. ఆ ప్రచారంలో చెప్పినటువంటి కొన్ని విషయాలను మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అప్పట్లో మనం ఎప్పటి వరకు కూడా అమెరికాకు వీసా కోసం మనం ఎప్పుడూ క్యూలు కడతానే ఉంటాము. అయితే దాని మీద మాట్లాడుతూ ఇప్పుడు అమెరికా కోసం క్యూలు కడుతున్నారు, నేను ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత 10-15 ఏళ్ల తర్వాత మొత్తం అమెరికన్స్ అంతా ఇండియా వీసా కోసము లైన్లు కడతారని చెప్పి అన్నాడు.
कि पूरा अमेरिका वीजा लेने के लिए लाइन में खड़ा हो, ये मेरा सपना है।
అలాగే అమెరికన్లు మన వీసా కోసం లైన్లు కడతారని చెప్తూ దాంతో అలాగే ఇంకొక విషయం ఏం చెప్పిండంటే, నన్ను దేవుడు నన్ను పుట్టించినప్పుడు, నేను పుట్టినప్పుడు నా బ్రెయిన్లో ఒక IT మొత్తం ఉపయోగించి, IT అంతా IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉపయోగించి, కంప్యూటర్లోని సాఫ్ట్వేర్ టెక్నాలజీని ఉపయోగించి నా బ్రెయిన్లో చాలా పెద్ద ఒక పని మీద నన్ను పంపించిండు, నన్ను కంప్యూటర్ బ్రెయిన్ లాగా చేసి పంపించిండు పరమాత్ముడు అని చెప్పి చెప్పిండు.
मित्रों, मुझे परमात्मा ने जब बनाया तो उसके जो IT professionals थे उन्होंने ऐसा सॉफ्टवेयर डाला है कि मैं छोटा सोच ही नहीं सकता।
కుర్రోడిని చూపించవయ్యా.
నీకు అర్థమవుతోందా?
మన దేశం యొక్క కరెన్సీ అన్ని దేశాల పాకిస్తాన్ కరెన్సీ పడిపోదు, శ్రీలంక కరెన్సీ పడిపోదు, బంగ్లాదేశ్ కరెన్సీ పడిపోదు, కానీ మన దేశ కరెన్సీ మాత్రం పాతాళానికి పడిపోతుంది. ఇది ఎందుకు పడిపోతుందో నాకు అర్థం కావడం లేదు. నేను ఒకసారి ప్రైమ్ మినిస్టర్ అయితే మన రూపాయి ఎక్కడికో తీసుకెళ్తాను, మన రూపాయను డాలర్కు సమానంగా చేస్తాను అని చెప్పి చెప్పిండు.
इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको।
అలాగే రేట్లన్నీ కూడా డీజిల్ రేట్లు, కిరోసిన్ రేట్లు, పెట్రోల్ రేట్లు, గ్యాస్ రేట్లు అన్నీ పెరిగినాయి. వాటన్నిటిని కూడా నేను తక్కువ చేస్తానని చెప్పి కూడా చెప్పిండు. అసలు అమెరికా నుంచి మనకు క్యూ కడతారనడము, నేను దేవుడు నన్ను పంపించింది అనడము, ఇవన్నీ చూస్తుంటే మనము ఎక్కడికి వెళ్తున్నామో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు చంద్రమండలం మీద మనం సంసారాలు చేయాలని అనుకుంటున్నాం, కానీ ఈ ఆలోచనలన్నీ చూస్తుంటే మనం వెనక్కి ఎక్కడికో గుహల కోసం వెతుకుతున్నట్లు కనిపిస్తుంది నాకు. ఈ మధ్య ఏమో ఒక అతనేమో సీజే మీద చెప్పు విసిరేసి నన్ను దేవుడే నాతోటి పని చేయించింది అంటున్నాడు. ఇది ఎక్కడి సంప్రదాయమో నాకైతే అర్థం కావడం లేదు. మీకేమన్నా అర్థమైతే ఆలోచించండి. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు.